మిధున దేవాల విషయంలో హరివర్ధన్ ఆల్మోస్ట్ ఒక మాట మీదకి వచ్చేశాడు. అందులో లలితమ్మ చెప్పిన తర్వాత తన ఆలోచన విధానాన్ని మార్చుకున్నాడు దేవా మిథున విషయాల గురించి. అయితే మిథున మీద తను చూపిస్తున్న ప్రేమ, దేవా చూపిస్తున్న ప్రేమ హరివర్ధన్ ప్రేమ కంటే ఒక ఆకు ఎక్కువే అన్నట్టు గమనిస్తాడు. ఇంతకన్నా ఇంకేం కావాలి, నా కూతురు ఎక్కడ సంతోషంగా ఉంటుందో, తన జీవితాంతం సంతోషంగా ఉంటుందో నాకు నమ్మకం కలిగిన తర్వాత ఇక అటువంటి అల్లుడిని మనం కాదనుకుంటామా అని లలితమ్మ చెప్పడము, ఆ మాటకి హరివర్ధన్ కూడా అంగీకరించినట్టు, మౌనం అర్ధాంగీకారం అంటారు కదా అలా అన్నమాట. అయితే వెళ్ళిపోతాడు. కానీ త్రిపుర ఈ రాహుల్ ఏం చేస్తారంటే, హరివర్ధన్ సిచ్యువేషన్ చూస్తుంటే ఆ దేవాగాడిని అల్లుడుగా ఒప్పుకునేటట్టున్నాడు, ఆ దేవ మన ఇంట్లోనూ అల్లుడు స్థానంలోనూ మిథున భర్త స్థానంలోనూ ఉండకూడదు అన్నట్టు ఒక ప్లాన్ వేసుకుంటారు. అందులోనూ ఈ ఉన్మాది ఆదిత్య ఉన్నాడు కదా, మరీ దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉన్నాడు. వాళ్ళిద్దరు ఇప్పుడిప్పుడు సంతోషంగా ఉన్నారు, ఒకరి ప్రేమను ఒకరు బయట పెట్టుకుంటున్నారు, ప్రేమను చూపించుకుంటున్నారు అనుకుంటే మిథునకి ఒక పురుగు అయితే వదిలాడు మైండ్లో. అసలు ఇదంతా నాటకమేమో, నేను వదిలించుకోవాలని చూస్తున్నాడు కదా ఫస్ట్ నుంచి, ఇప్పుడు కూడా వదిలించుకునే ప్రయత్నమే ఏమో, లాస్ట్ వరకు కామ్గా ఉండి ఆఖరి రోజు ఏదైనా పిచ్చి పని చేస్తే అప్పుడు మీ నాన్న అల్లుడుగా ఒప్పుకుంటాడా ఏంటి, నాకైతే డౌట్గా ఉంది అన్నట్టు అంటాడు. అయితే మిథున కూడా ఒక రకంగా చెప్పాలంటే అనుమానం పడుతుంది, నిజమే కదా అన్నట్టుగా. అయితే దేవా దగ్గరికి వెళ్ళి ఒక రక్ష లాంటిది కట్టి, దేవా ఏమో ఇవన్నీ నాకు నచ్చవు అంటే, ముందు మనకు నచ్చవు మనం ముడివేసుకున్న బంధాలు, కానీ రాను పోను రాను రాను మనకు బాగా నచ్చుతాయని చెప్పడంతో దేవ మౌనంగా ఉండిపోతాడు. మిథున ఆ ఉన్మాది మాటలైతే పట్టించుకోకుండా దేవత ప్రేమగా ఉంటుంది. మరి ఆదిత్య ఏమనుకుంటాడు, మిథున మైండ్ చెడగొట్టేశాను, ఇకపోయి దేవాని ఈ రకంగా అడగడం మొదలు పెడుతుంది, అప్పుడు ఇద్దరి మధ్యన మనస్పర్ధలు మొదలైపోతే దూరం అయిపోతారు అనుకుంటూ ఉంటాడు.